అందరికీ నమస్కారం అండి. Macherla Real Estate ఛానల్కు చూస్తున్న అందరికీ హృదయపూర్వక సుస్వాగతం. ఈరోజు మీకోసం PALNADU జిల్లాలో Macherla మండలం దగ్గర ఉన్న 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ లో కాస్ట్ బడ్జెట్లో ఉంటుంది. మొత్తం రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మన ల్యాండ్స్ అయితే ఫస్ట్ అయితే మీకే రావటం అయితే జరుగుతుంది. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా. Site visit ప్రాసెస్ చివరిలో చెప్తా ఖచ్చితంగా. ముందుగా ఈ భూమి అడ్రస్ ఎక్కడ ఉందో చూద్దాం. ఇది Macherla మండలం నుండి ఖచ్చితంగా 7 కిలోమీటర్ల దూరంలో ఉంది ఒక అగ్రికల్చర్ ల్యాండ్. రోడ్డు జర్నీ చాలా స్మూత్గా ఉందన్నమాట. Telangana Nagarjuna Sagar బోర్డర్కి వచ్చేసి 30 కిలోమీటర్ల సరౌండింగ్లో ఉంది ఒక అగ్రికల్చర్ ల్యాండ్. Hyderabad కి సుమారు వచ్చేసి 190 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. నరసరావుపేట జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చేసి 80 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. Guntur కి వచ్చేసి 100 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ఈ ల్యాండ్ రాబోయే రోడ్డు విషయానికి వస్తే మెయిన్ రోడ్ నుండి కేవలం 4 కిలోమీటర్లు విలేజ్ రోడ్డుకి అయితే వెళ్ళాలన్నమాట. ఆ విలేజ్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ మట్టి రోడ్డు అయితే ఉంటుంది. 30 ఫీట్ల డొంక అయితే ఉంటుంది. కార్లు, ట్రాక్టర్లు, లారీలు ఎనీ టైం అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందన్నమాట. డిస్టర్బెన్స్ అయితే ఉండదన్నమాట. మన ల్యాండ్ దగ్గరికి ఏమన్నా లోడ్ బండ్లు తీసుకోవాలన్నా కానీ ఇబ్బంది ఉండదన్నమాట. లైవ్లో మనం వెళ్తున్నాం అనమాట. ఈ యొక్క వీడియోలో చూడడం అయితే జరుగుతుంది. 30 ఫీట్ల డొంక రోడ్డు అనమాట. విలేజ్ మ్యాప్లో కూడా ఈ డొంక అయితే ఉంటుందన్నమాట. గవర్నమెంట్ నుంచి మ్యాప్లో కూడా అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి రోడ్డు వచ్చి సపరేట్గా ఉందన్నమాట. ఈ ల్యాండ్కి అనమాట ఈ రోడ్డు వచ్చేసి ఏ టైంలో అయినా సులభంగా రావచ్చు అనమాట. ఈ ల్యాండ్కి వర్షం పడ్డా కానీ లైవ్లో వెళ్ళిపోవచ్చు అనమాట. ఇబ్బంది అయితే పెట్టదనమాట. గట్టి రోడ్డు అనమాట. ఇబ్బంది అనేది ఉండదన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్లో. తార్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ మట్టి రోడ్డుకి అయితే రావాలి. ఇబ్బంది లేకుండా అయితే మన ల్యాండ్లోకి అయితే చేరుకోవచ్చు అనమాట. ఈ 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్లో ఒక బోర్ అయితే ఉంది. ఒక్క బోరు వచ్చేసి 3 ఇంచుల వాటర్ అయితే వస్తుంది అనమాట. రైతు అయితే ఆల్రెడీ వాటర్ అయితే పెడుతున్నాడు. మొక్కజొన్న వేశారనమాట. ప్రజెంట్ అయితే ఈ యొక్క 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్లు రీసెంట్గా వేశాడు. 2 డేస్ బ్యాక్ అయితే అవుతుందన్నమాట మొక్కజొన్న వేసి. ఈరోజు అనమాట నీళ్ళు అయితే పెడుతున్నాడు రైతు వచ్చేసి. మొత్తం ఎర్రమట్టి కలిగి ఉంటుంది ఈ యొక్క 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ఈ వీడియోలో నలుమూలల ల్యాండ్ చుట్టూ తిరిగి చూపించడం అయితే జరుగుతుంది. మన ల్యాండ్లో అలాగే కరెంటు కూడా ఉంది. ఎనీ టైం అయితే కరెంట్ అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఊరికి కూడా చాలా దగ్గరలో ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్, విలేజ్కి కూడా.
ఈ బోరు వచ్చేసి ఎప్పుడైనా మనకు వాటర్ అయితే ఫుల్గా ఉంటుందన్నమాట. ఈ చుట్టుపక్కల మొత్తం బోర్ల మీద ఆధారపడి పంటలు అయితే వేస్తారన్నమాట. చుట్టుపక్కల ఏరియాలో వచ్చేసి అన్ని బోర్లు అయితే 3 ఇంచుల వాటర్ అయితే వస్తుంది అనమాట. ఎండాకాలమైనా శీతాకాలమైనా ఎప్పుడైనా కానీ వాటర్ అయితే ఇబ్బంది అయితే లేదనమాట. ఈ ఏరియా వచ్చేసి చాలా మెత్తగా ఉంది భూమి కూడా. ఏ పంట వేసినా కానీ అనుకూలంగా ఉంటుంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్లో. మరి చుట్టూ అయితే కడీలు అయితే ఉన్నాయి, మనకి బౌండరీకి చుట్టూ అయితే కడీలు అయితే ఉన్నాయి. మరి భద్రత పరంగా కూడా ఇబ్బంది అయితే లేదనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ఈ ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది. 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్, స్క్వేర్ బిట్ కలిగి ఉంటుంది. నలుమూలలు అయితే సమానంగా అయితే ఉంటుంది అనమాట. ఏ పంటకైనా సూట్ అవుతుందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. సాయిల్ డీప్గా ఉంటుందన్నమాట, సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుందన్నమాట. రాయి రప్ప వంటివి అయితే భూములు అయితే ఏమీ ఉండవు. ఏ పంటలకైనా వేసినా చాలా బాగుంటుందన్నమాట. ఈ చుట్టుపక్కల వచ్చేసి రైతులు వచ్చేసి ఎక్కువగా పండించే పంటలు వచ్చేసి పత్తి, మిర్చి, కంది, మొక్కజొన్న, బొప్పాయి, మునగ తోటలు, బత్తాయి తోటలు పంటలు అయితే ఎక్కువగా వేస్తారు. మంచి ఆదాయం అయితే వస్తుందన్నమాట. ఎకరాకు కౌలు వచ్చేసి మనం ఈ ల్యాండ్ కొనుక్కొని కౌలుకి ఇచ్చినా కానీ ఎకరా వచ్చేసి 20,000 రూపాయలు అయితే కౌలు అయితే ఉంటుందన్నమాట ఒక ఎకరాకు గాను. ఈ ల్యాండ్ ధర చూసుకుంటే రైతు వచ్చేసి ఒక ఎకరా వచ్చేసి 15 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. రైతు దగ్గరికి వెళ్ళి సైట్ విజిట్ చేసి ల్యాండ్ చూసుకొని పేపర్లు క్లియర్గా ఉన్నాయా లేవా అని డాక్యుమెంట్ చెక్ చేసుకొని రైతుతో కూర్చొని అయితే బేరం అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. ఫైనల్గా ధర వచ్చేసి ఎకరాకు 13 లక్షల రూపాయలు అయితే ఇస్తా అంటున్నాడు. మరి రైతు ఫైనల్గా ఒక ఎకరా 13 లక్షలు అయితే చెప్తున్నాడు. మొత్తం 7 ఎకరాలు అమ్ముతాడు. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. 1B అడంగలు, పహనీలు, 1983 నుంచి పాస్బుక్లు అన్నీ క్లియర్గా ఉన్నాయన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి. ఈ ల్యాండ్ రైతు వచ్చేసి రైతు దగ్గరే కొన్నాడనమాట. ఇది మూడో డాక్యుమెంటు. అతను కూడా కొనుగోలు భూమి చేశాడనమాట. రైతు దగ్గర నుంచి కొనుక్కున్నాడు. 4 సంవత్సరాలు అయితే అయింది అతను కూడా కొనుక్కొని. 3 లింక్ డాక్యుమెంట్లు, 3 పాస్బుక్లు, 3 ఈసీలు అయితే ఉంటాయి అప్డేట్కి. బ్యాంక్ లోన్ కూడా ఏమీ అయితే లేదు, బ్యాంక్లో కూడా లోన్ అయితే లేదనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి. ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ల్యాండ్ అయితే మాకు వాట్సాప్లో షేర్ చేసి ల్యాండ్ డీటెయిల్స్ కావాలని అడగండి. దయచేసి టైంపాస్గా కాల్స్ అయితే ఎవరు చేయొద్దు. జెన్యూన్ బయర్స్ ఎవరు, టైంపాస్ కాల్స్ ఎవరో అర్థం కావట్లేదు. టైంపాస్గా ఎక్కువగా కాల్స్ అయితే చేస్తున్నారు. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ల్యాండ్ వీడియో వాట్సాప్లో మాత్రమే షేర్ చేసి డీటెయిల్స్ కావాలని మెసేజ్ అయితే చేయండి. దయచేసి కాల్స్ అయితే ఎవరు చేయొద్దు. కంపల్సరీగా వాట్సాప్లో రెస్పాండ్ అయితే ఉంటుందన్నమాట మన యూట్యూబ్ ఛానల్ ద్వారా.
ఈ వీడియో నచ్చినట్లయితే అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి అనమాట. మనం ఇప్పుడు భూమి మిడిల్ పాయింట్లో ఉన్నామన్నమాట. సద్రంగా ఉందన్నమాట. ఎగుడు దిగుడు వంటి భూములు అయితే కావన్నమాట. ఎటు చూసినా సద్రంగా ఉంటుంది. కింది నుంచి వాటర్ పెడితే పైకి వెళ్ళిపోతాయి అన్నమాట. వాటర్ కూడా చాలా నీట్గా పారుతుందన్నమాట. మధ్యలో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. పైనుంచి వాటర్ పెడితే కిందకైతే వెళ్ళిపోద్ది అనమాట. వాటర్ కూడా అంతా క్లియర్గా ఉందన్నమాట. ల్యాండ్ టైటిల్ కూడా సాయిల్ చూసుకున్నా కానీ ఏ ఏ పంటకైనా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్. మీ యొక్క ల్యాండ్స్, మీ యొక్క ప్రాపర్టీసు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలన్నా కొనాలన్నా డిస్క్రిప్షన్లో మా యొక్క వాట్సాప్ నెంబర్ ఉంటుంది. దానికి మీ యొక్క ల్యాండ్స్ అయితే ఫార్వర్డ్ అయితే చేయండి. తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ యొక్క ల్యాండ్స్ అయితే అమ్మి పెట్టబడతాము, కొని పెట్టబడతాము మన ఛానల్ ద్వారా. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్ వచ్చేసి ఓనర్ వచ్చేసి కౌలుకైతే ఇచ్చాడు. ఎకరాకు 20,000 అయితే కౌలు అయితే ఇస్తున్నారు. ఈ యొక్క 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్కి ఒక ఎకరానికి 20,000 గాను కౌలు అయితే వస్తుందన్నమాట. మొత్తం 7 ఎకరాలు కౌలుకి అయితే ఇచ్చాడు. ప్రజెంట్ అయితే మొక్కజొన్న వేయటం అయితే జరిగింది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్లో. ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఈ ల్యాండ్ Site Visit చేయాలనుకున్నా కానీ మాకు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయండి. ఒకరోజు ముందుగానే ఈ ల్యాండ్ Site Visit మన యూట్యూబ్ ఛానల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు అన్నమాట. మరెన్నో ఇలాంటి మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం తప్పకుండా మన Macherla real estate agriculture lands YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ భూమి చాలా సారవంతంగా ఉందన్నమాట. ఏ వ్యవసాయానికైనా చాలా సూటబుల్ ల్యాండ్ అనమాట ఈ యొక్క 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి the best land అనమాట. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా సేల్కి అయితే తీసుకురావటం అయితే జరిగింది. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye viewers.